BKPLD న్యూస్కి స్వాగతం. ప్రకాశం జిల్లా ఒంగోలులోని the gold diamonds and silver merchant association హాల్లో పి.వి.ఆర్ శతాబ్ది ఉత్సవాల నిర్వహణ కమిటీ కన్వీనర్ ఆరిగా వీరప్రతాప్ ఆధ్వర్యంలో ఉదయం 10 గంటల నుండి 1 గంట వరకు వివిధ కమిటీల నుండి ఆర్గనైజర్స్, అడ్మిన్స్, టీమ్ లీడర్స్ మరియు సీనియర్ విద్యార్థులు పాల్గొనడం జరిగింది. మహిళా కన్వీనర్ దారావల్లి ప్రార్థనా గీతంతో ప్రారంభమైన సమావేశంలో శతాబ్ది ఉత్సవ కమిటీ గౌరవ అధ్యక్షులుగా రిటైర్డ్ డీజీపీ సాంబశివరావు మరియు ఆడిటర్ బాలాను ఎన్నుకున్నారు. కమిటీ అధ్యక్షుడిగా బోడపాటి సుబ్బారావు, ఉపాధ్యక్షులుగా ఓరుగంటి నరసింహశాస్త్రి, కెఎస్ ప్రకాశ్రావు, సెక్రటరీగా ఆరేగా వీరప్రతాప్, జాయింట్ సెక్రటరీలుగా ఎస్ రాజశేఖర్ రెడ్డి, బొమ్మిశెట్టి కిషోర్, ఓ సీతా పద్మావతి, ట్రెజరర్గా మాంటిసోరి ప్రకాష్ను మరియు ఈసీ సభ్యులను ఎన్నుకోవడం జరిగింది. సావనేర్ కమిటీ అధ్యక్షులుగా ఉప్పలపాటి వెంకటరత్నం, ఉపాధ్యాయ ఆహ్వాన కమిటీ అధ్యక్షుడిగా చిట్టెం శ్రీనివాసరావు, కో కన్వీనర్ బీతంశెట్టి హరిబాబులను ప్రకటించారు. ఈ కమిటీ సభ్యుల రిజిస్ట్రేషన్ మొత్తం రేపటి నుంచి చేయడానికి షినిగేపల్లి మోహన్ రావు మరియు కంచర్ల ప్రసాద్ను నియమించడం జరిగిందని కార్యక్రమాల ఆర్గనైజర్ కాటా ఆంజనేయులు తెలిపారు. అక్టోబర్ 11న ర్యాలీ కమిటీ ఈదర చిన్నారి సురేష్, గోవర్ధనరెడ్డి, శాంకరి రామకృష్ణ, మద్దులూరి శ్రీనివాసరావు, పల్లపు సుబ్బయ్య, గీతాంజలి వెంకట్రావుల ఆధ్వర్యంలో ర్యాలీ జరుగుతున్నదని ఫైనాన్స్ కమిటీ ఆర్గనైజర్స్ ఆదిపూడి సనత్ దేసు కాశీ ప్రకటించగా బి రాజ్యలక్ష్మి, పి పద్మావతిని మహిళా కోఆర్డినేటర్స్గా ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో అయినాబత్తిన ఘనశ్యాం, కొల్లిపల్లి సురేష్, తాత ప్రసాద్, మిరియాల కృష్ణ, పేర్ల రమేష్, డాక్టర్ సురేష్, తాత శ్రీను, శ్రీరామ కవచం సాగర్, ఎల్ రాజగోపాల్, అగస్త్య రాజు, శివయ్య, నున్న వెంకట్రావు, నున్న రవికాంత్, పేర్ల శ్రీని మరియు దాదాపు 70 మంది పూర్వ విద్యార్థులు పాల్గొన్న ఈ కార్యక్రమం మహిళా కో కన్వీనర్ బి రాజ్యలక్ష్మి వందన సమర్పణతో కార్యక్రమం ముగింపు చేపట్టారు.
ఒక రాబోయే రోజుల్లో భవిష్యత్తులో ఏ విధంగా ప్రణాళిక వేసుకోవాలి, దానికి నాందిగా రేపు అక్టోబర్ 11 ఒక మంచి సద్భావన ర్యాలీ అందరూ కలిసి, ఎందుకంటే ప్రతి ఒక్కరికి తెలియపరచాలని.
100 సంవత్సరాల పీవీఆర్ హై స్కూల్ పీసపాటి వెంకట రంగయ్య గారి రేపు సంక్రాంతికి 2026 జనవరి సంక్రాంతికి 100 సంవత్సరాల పండుగని చేయబోతున్నాం. మరి ఈ సందర్భంగా అనేక వేల లక్షల మంది విద్యార్థులు ఈ 100 సంవత్సరాల్లో ఈ స్కూల్లో చదువుకొని మరి ఎన్నో రంగాల్లో నిష్ణాతులై ఉన్నారు. మరి వారందరినీ కూడా ఇప్పటికే చాలా వరకు ఇన్వైట్ చేయడం జరిగింది. రేపు సంక్రాంతికి అందరూ ఒంగోలుకి ఎక్కువ మంది వస్తారు కాబట్టి మరి ఈ అవకాశాన్ని ఒంగోలు పట్టణ ప్రజలందరికీ, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఉన్న ఈ పీవీఆర్ హై స్కూల్ పూర్వ విద్యార్థులు అందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. కావున ప్రతి ఒక్కరు కూడా ఇది చూసిన వాళ్ళు కూడా వాళ్ళ ఇంట్లో కానీ, వాళ్ళ స్నేహితులు కానీ, వాళ్ళ బంధువులు కానీ ఎవరైనా ఉన్నట్లయితే పీసుపాటి వెంకట రంగయ్య స్కూల్ 100 సంవత్సరాలు సెంచరీ ఫంక్షన్ రేపు జనవరిలో జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అందరూ ఈ కార్యక్రమానికి తప్పనిసరిగా రావాలని చెప్పని మేము మనస్ఫూర్తిగా కమిటీ తరఫున కోరుతున్నాం.
నేను ఈ పీవీఆర్ స్కూల్లో 85, 86 10th complete చేయడం జరిగింది. నేను హైదరాబాద్లో ఉంటాను. ఈరోజు ఇక్కడ కమిటీ సమావేశాలు, కొత్త కమిటీ ఏర్పరుస్తున్నామని చెప్తే వచ్చాము. ఇక్కడ ఈ అసోసియేషన్ ఏదైతే ఉందో 100 సంవత్సరాల సంబంధించిన పీవీఆర్ స్కూల్ అసోసియేషన్ ఈరోజు కమిటీ నిర్ణయించడం జరిగింది. ఈ రిజిస్ట్రేషన్స్ కూడా అయిపోయాయి. ఈ ప్రోగ్రామ్కి రేపు జనవరిలో జరగబోయే ఈ ప్రోగ్రామ్కి 18 కమిటీలు వేయడం జరిగింది. దీన్ని సక్సెస్ చేయడం కోసం వందల మంది ఈ ప్రోగ్రాంలో పాలు పంచుకుంటున్నారు. మాకు కూడా మేము హైదరాబాద్లో కూడా ఒక కమిటీ దీనికోసం వేయడం జరిగింది. సో అక్కడి నుంచి కూడా మేము అందరినీ గ్యాదరింగ్స్ చేస్తున్నాం అన్నమాట. దీనిలో ఫైనాన్స్ కమిటీ అని సపరేటు, సావనీరింగ్ కమిటీ అని సపరేటు, ఆర్గనైజింగ్ కమిటీ, ఇలా అన్ని వివిధ రకాల 18 రకాల కమిటీలు వేయడం జరిగింది. సో అందరము ఉత్సాహంగా పాల్గొంటున్నాము. ఆ రోజు జనవరిలో జరిగే ఈ ప్రోగ్రామ్కి అందరూ తెలుసుకొని తెలవని వాళ్ళు కూడా మేము తెలియపరచడానికి.
నేను పీవీఆర్ స్కూల్లో 85-86 బ్యాచ్లో 10th class చదువుకున్నాను. మా కుటుంబం మొత్తం 9 మంది. మేము 9 మంది కూడా ఇక్కడే ఈ స్కూల్లో చదివాము. అదే కాకుండా ఉమ్మడి రాష్ట్రాల్లో, అదే కాకుండా వివిధ రాష్ట్రాల్లో కానీ అంతర్జాతీయంగా కానీ చాలామంది ఇక్కడ చదువుకున్నారు. వాళ్ళందరూ మంచి ఉన్నతమైన స్థానంలో ఉన్నారు. అదేవిధంగా మన పాత డీజీపీ గారు సాంబశివరావు గారు కూడా మన స్కూల్ నుంచి చదివారని మేము ఎంతో గర్వపడుతున్నాము. అదేవిధంగా హైకోర్టు చీఫ్ జస్టిస్గా గిరిజాశంకర్ గారు కూడా మన స్కూల్ నుంచే వెళ్ళున్నారు. వారు కూడా ఈ ఫంక్షన్కి అటెండ్ అవడానికి గౌరవ అధ్యక్షులుగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈరోజు కమిటీ అనేది ఒకటి ఫామ్ చేయడం జరిగింది. ఈ కమిటీలో వివిధ రకాల కమిటీలు, మెంబర్స్, దానికి సంబంధించిన అనుబంధ సంస్థలు అన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే మేమందరం కూడా దీని సహాయ సహకారాలు అందించడానికి రుణ రూపేణా కానీ, ధన రూపేణా కానీ, ఏ రూపమైనా కానీ దాని సహాయ సహకారాలు అందించాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీంట్లో ప్రముఖులు, పొలిటికల్ లీడర్సు, రకరకాలమైన చాలా వేల మంది, సుమారు 100 సంవత్సరాల్లో నాకు తెలిసి ఒక 10,000.
వేయటాలు జరిగింది. ఇక్కడ ఉన్న ఈ స్కూల్లో చదువుకున్న వాళ్ళందరూ ప్రపంచం మొత్తంగా పెద్ద గొప్ప వాళ్ళు అయినారు కాబట్టి ఇది ఇంకా ముందుకు వెళ్ళాలని ఈ దసరా నవరాత్రుల సందర్భంగా నేను కోరుకుంటూ, ఈ కన్వీనర్గా, మహిళా కన్వీనర్గా దీనికి నేను thanks చెప్పుకుంటూ ధన్యవాదాలు.
లక్ష్మి అండి. నేను 1991 బ్యాచ్ పీవీఆర్ స్కూల్లో చదువుకున్నాను. చదువుకొని ఇక్కడే హిందీ టీచర్గా పీవీఆర్ బాలికోన్నత పాఠశాలలో హిందీ టీచర్గా పనిచేస్తున్నానండి. ఇక్కడ మా పీవీఆర్ స్కూల్లో నా కుటుంబంలోనే 3 తరాల కుటుంబ సభ్యులు అదే స్కూల్లో, అదే పాఠశాలలో చదువుకున్నారు.
మేము మాత్రమే కాదు, ఈ మా పీవీఆర్ పాఠశాల ఎంతోమంది వ్యక్తులకి విద్యాదానం చేసినటువంటి పట్టుబొమ్మ నిలయం, మాకు విద్యా నిలయం. ఇలాంటి విద్యా నిలయంలో చదువుకొని దేశ విదేశాల్లో సుస్థిర స్థానాన్ని ఏర్పరచుకొని ఎందరో విద్యార్థులు వాళ్ళ భవిష్యత్తుని ఎంతో చక్కగా నిర్వహిస్తున్నారు. మరి ఇలాంటి పీవీఆర్ పాఠశాల యొక్క కీర్తి ప్రతిష్టలు నలుదశల చక్కగా వ్యాపించాలని, అలా వెళ్ళేలాగా ఈ శతాబ్ది ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తామని ఈరోజు మేము తీర్మానించుకున్నటువంటి కమిటీలన్నీ కూడా, కమిటీలో ఉన్నటువంటి మెంబర్స్ అందరూ కూడా చక్కగా ఈ కార్యాచరణని చక్కగా నిర్వహిస్తూ ముందుకు తీసుకెళ్తామని చెప్తూ మీ అందరికీ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు పద్మావతి. నేను 83 బ్యాచ్ నుండి వచ్చాను.
కొంచెం పెద్దంగా.
మా పీవీఆర్ స్కూలు, మన స్కూలు 100 సంవత్సరాలు సందర్భంగా ఎంతో ఘనకీర్తి వహించిన ఈ పీవీఆర్ స్కూల్లో చదవడం మా అందరి అదృష్టంగా భావిస్తున్నానండి. రేపు 11వ తేదీ జరగబోయే ర్యాలీకి మా స్కూల్ తరపు నుంచి ప్రతి ఒక్క విద్యార్థి వచ్చి ర్యాలీలో పాల్గొని 100 సంవత్సరాలు ఘనకీర్తి కలిగిన స్కూల్ ఫంక్షను అంగరంగ వైభవంగా జరగాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నానండి. Thank you.
నేను 76, 77 బ్యాచ్ ప్రకాశంలో ఒక విద్యార్థిలో నేను ఒక విద్యార్థిని. ఈ ఫంక్షన్ గ్రాండ్ సక్సెస్ చేయాలని, ఎక్కడ ఉన్నా, ఏ చుట్టుపక్కల దేశాల్లో ఉన్నా కానీ నలుమూలలు అందరూ వచ్చి సక్సెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
దేశం నలుమూలల.